Hello friends, welcome back our channel Rishiram 321.
Hello friends, welcome back to our channel Rishiram 321.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
సో ఈ రోజు వీడియో ఏంటంటే కనుక మీరు ఎంతగానో కమెంట్స్ చేస్తున్న దానికి మేమైతే రోజు రిప్లై ఇవ్వబోతున్నాం అనమాట. సో అక్క మీ బాబుకి అన్నప్రాసన అయిపోయిందా, ఇంకా వీడియో పెట్టలేదు ఏంటి, అసలు చేశారా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో మా బాబుకి అయితే ఇంకా అన్నప్రాసన అయితే అవ్వలేదు, ఇంకొంచెం ఉందన్నమాట టైము. సో ఎప్పుడు ఏంటి అనేది ఈ వీడియో మీరు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకే తెలుస్తుంది. ఈ వీడియోలో అయితే ఏ రోజు చేస్తున్నాం ఏంటి అన్నది అయితే మీతో అయితే మేము షేర్ చేసుకోబోతున్నాము. సో మా బాబు అన్నప్రాసన కోసం మేమైతే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ప్రతిసారి ప్రతి ఈవెంట్కి డెకరేషన్ చేయించాలంటే చాలా అమౌంట్ అయిపోతుంది. అందుకనేసి ఈసారి మేమే చేసుకుందాము అన్నట్లుగా కొన్ని డెకరేషన్ ఐటమ్ అయితే తీసుకుని వచ్చాము. ఒక్కొక్కటిగా చూపిస్తా, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ డబ్బా అండి, పెద్ద డబ్బా. సో ఓన్లీ బాబు అన్నప్రాసనకే కాదు, ఇంకా వరలక్ష్మి వ్రతము కూడా వస్తుంది కదా, సో దానికి కూడా ఉపయోగపడుతుంది అన్నట్లుగా కొన్ని అయితే తీసుకున్నాం. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మా హస్బెండ్ కూడా డెకరేషన్ బాగా చేస్తారండి. ఇంకెందుకు బయట వాళ్ళని పిలిపించి అంత అంత రేట్లు పెట్టేసి చేయించడం అన్నట్లుగా ఈసారి మేమే చేసుకుందాం అన్నట్లయితే ఫిక్స్ అయ్యాం. సో ఇది చూసారా, ఇది సిల్వర్ అనేసి అనుకుంటున్నారా, ఇది German silver అండి. సిల్వర్ లాగా కనిపించే German silver అనమాట. ఎవ్వరు కూడా డౌటే రాదు, చూసిన వాళ్ళందరూ కూడా.
ఇది గ్లాసా?
ఇదా? కాదు కాదు, గ్లాస్ కాదు.
మీ ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
<laughs> సో చాలా బాగుంది కదా. సో ఇదే మనం సిల్వర్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ అయిపోతుంది. సో German silver వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి నేను తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు అది పెట్టేసి ఇస్తే ఎంత అందంగా కనిపిస్తుంది కదా, పువ్వులు పసుపు కుంకుమ. అందుకనేసి ఆ ఐడియాతో అయితే నేను తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఎక్కడ తీసుకున్నాను ఏంటి అన్నది కూడా ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది మెయిన్ backdrop. ఇది వచ్చేసి మా బాబు అన్నప్రాసన backdrop అండి. ఎంత బాగుంది అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో వెనక వేసేస్తే సూపర్ ఉంటుంది, బాగుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో అన్నప్రాసనకి ఫస్ట్ backdrop అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్కటిగా చూపిస్తాను ఆగండి. అండ్ Return gifts కూడా తీసుకున్నాం అనమాట, అవి కూడా చూపిస్తాం. Return gifts తక్కువ కాస్ట్ నుంచి ఉంటాయి అనమాట. మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో అయితే ఉంటాయి. సో నేను కొంచెం తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా Return gifts ఇస్తే అందంగా ఉంటుంది కదా. సో Return gifts మనకి ఒక బ్యాగ్ కూడా ఇచ్చారనమాట. అందులో వేసేసి Return gifts ఇస్తే చాలా అందంగా ఉంటుంది అండ్ గుర్తుగా కూడా ఉంటుంది. ఇలా అన్నప్రాసనకి వెళ్తే ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అన్నట్టుగా ఉంటుంది అనేసి ఇలా Return gifts అయితే తీసుకున్నాం. దీపాలు, ఎందుకంటే మనకి దివాళీకి కూడా వస్తుంది కదా, సో దానికి యూజ్ అవుతుంది అన్నట్లుగా ఐడియాతో అయితే తీసుకున్నాను. సో ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి అనమాట Return gifts వాళ్ళ దగ్గర. సో మనకు కావాల్సినవి అయితే తీసుకోవచ్చు. సో మేము సింపుల్గా చేస్తున్నాం కాబట్టి ఒక 20 అయితే తీసుకున్నాము. సో ఇవైతే నేను ఒక 20 తీసుకున్నా.
సో మీరే చూద్దరు కానీ అన్నప్రాసన డెకరేషన్ సూపర్ అంటే సూపర్ ఉండబోతుంది. ఈసారి మేమే చెయ్యబోతున్నాం కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మెయిన్ డోర్కి అనమాట ఇది. సో నాకు ఏమేమి అవసరమో అవైతే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్కి తీసుకున్నాం, చాలా బాగుంది కదా. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది చూడండి. అండ్ ఎండింగ్లో మనకి ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో నాకు మెయిన్ డోర్కి ఎప్పటి నుంచి 3 ఇయర్స్ నుంచి ఒకటే యూజ్ చేస్తున్నా, అందుకనేసి ఇది తీసుకున్నాను. బాగుంది కదా.
చాలా బాగుంది.
ఇదొకటి. ఇది వచ్చేసి ఇప్పుడు అన్నప్రాసన backdrop ఉంది కదా, ఆ బ్యాక్ డ్రాప్కి మనము డెకరేషన్ చేసుకోవడానికి అనమాట. సో ఇప్పుడు ఇలానే చూపించగలము, ఎందుకంటే డెకరేషన్ చేసి చూపించలేము. ఆ రోజు మీరు చూస్తే మీకు ఐడియా వస్తుందండి. సో వీళ్ళ దగ్గర ప్రతి డెకరేషన్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయండి. సో decoration items వీళ్ళు రెంట్కి కూడా ఇస్తారు. అంటే మనము కాస్ట్ పెట్టి కొనుక్కోలేము, రెంట్కి తీసుకుంటామంటే మీరు రెంట్కి కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఏంటంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం అన్నట్లు ఇదైతే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. చాలా thank you sister. So ఇప్పుడు నేను మీకు చూపించబోయేవన్నీ కూడా నేను సాయి భవి డెకర్స్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర ఇవే కాకుండా German సిల్వర్స్ కానివ్వండి, Return gifts కానివ్వండి, అండ్ ఇలాంటి ప్రతి ఒక్కటి డెకరేషన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా అన్నప్రాసనకి డెకరేషన్ చేయడానికి అయితే తీసుకున్నాము. సో ఆ రోజు చూస్తే మీకు క్లియర్గా ఐడియా అయితే వస్తుందండి. సో ఈ బ్యాగ్స్ చెప్పాను కదా, Return gifts కవర్లో పెట్టేసి ఇందులో వేసేసి ఇచ్చేయడం అనమాట. సో తక్కువ కాస్ట్ నుంచి అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇదిగోండి బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఇలా పెట్టేసి మనము ఇలా ప్యాకింగ్ చేసేసి సింపుల్గా ఇలా ఇచ్చేస్తే బాగుంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇది అండ్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా డెకరేషన్కి అనమాట. అన్నప్రాసనకి డెకరేషన్కి ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఆ రోజు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈసారి అయితే చాలా బాగుండబోతుంది, చూస్తూ ఉండండి. సో వీళ్ళ ఇన్స్టా పేజ్ మీరు ఫాలో అయినట్లయితే మీకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయండి. మిస్ అవ్వకుండా అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి వచ్చేసి నేను ప్లెయిన్ తీసుకున్నాను. ప్లెయిన్ ఇది కూడా నేను చూపిస్తాను మా హస్బెండ్ వచ్చిన తర్వాత. అండ్ ఇది వచ్చేసి మ్యాట్. సో ఇలా మనకి ముగ్గు వచ్చేసి మ్యాట్ అనమాట. ఏదైనా పూజలు చేసినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మ్యాట్ బాగుందా? పూజలు చేసినప్పుడు కింద వేసేసి చాలా బాగుంటుంది. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇదేనమాట. సో చాలా బాగుంది కదా, German silver అండి ఇది. ఎవరు కూడా గుర్తుపట్టరు, సిల్వర్ లాగానే ఉంటది.
ఇదేంటి నాకు చెప్పలేదు.
ఇది ఏమంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అమ్మవారిని ఇలా కూర్చోబెట్టడానికి ఏదైనా సరే మనం ఏమైనా పూజలు చేసినప్పుడు కూర్చోబెట్టుకోవచ్చు అనమాట దేవుడిని, చాలా బాగుంటది.
దీనిపైన కూర్చోబెట్టండి దేవుడిని. ఓకే.
అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఈ సెట్ చాలా బాగుంది కదా. ఇలా అక్షంతలు, పసుపు, కుంకుమ ఇలా వేసేసి ఇక్కడ సైడ్కి పువ్వులు పెట్టేసి ఎవరికైనా పసుపు కుంకుమ ఇవ్వడానికి చాలా బాగుంటది. వాళ్ళు కూడా అనుకోవచ్చు సిల్వర్ అనేసి. సో ఇది సిల్వర్ కాదు, German silver అనమాట. మనకి తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి ప్లెయిన్, ఏదైనా డెకరేషన్ చేసినప్పుడు మనకి ఇప్పుడు నేను అన్నప్రాసనకి ఆ backdrop తీసుకున్నాను కదండి, అది అన్నప్రాసనకే యూజ్ అవుతుంది. వేరే దానికి పెడదామన్నా సరే అక్కడ మనకి అక్కడ బొమ్మ ఇచ్చేసారు కదా, అలా కాకుండా మనము ఇలా ప్లెయిన్గా కూడా తీసుకుంటే కనుక మనకి ఏ ఈవెంట్కి కావాలన్నా సరే మనము మంచిగా మనకు కావాల్సినట్టు డెకరేషన్ అయితే చేసేసుకోవచ్చు. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. బాగుంది కదా.
బాగుంది.
సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. సాటిన్ క్లాత్ అనుకుంటా. సో 8x8 అయితే ఇచ్చేసారు. మంచిగా దీని మీద ఫ్లవర్స్ కానివ్వండి, మనకి ఏ ఈవెంట్కి తగ్గట్టు ఆ ఈవెంట్కి మనం డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట, సింపుల్గా ఇంట్లోనే ఉండేసి. సో ఇదొకటి అనమాట ముగ్గు మ్యాట్ అండి. మనం ఏమైనా పూజలు చేసుకున్నప్పటికీ కింద మ్యాట్ వేస్తే కనుక చాలా బాగుంటది కదా, ఇదొకటి అయితే తీసుకున్నాను. సో ఇన్ని ఐటమ్స్ అయితే నేను సాయిబాబి డెకర్స్ అనే ఇన్స్టా పేజ్ లో అయితే తీసుకున్నానండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈసారి అయితే డెకరేషన్ చాలా బాగా చేయబోతున్నాం అనమాట. ఇన్స్టా చాలా సింపుల్ గా అయితే చేసాం, ఈసారి బాగా చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. సో అన్నప్రాసనకి డెకరేషన్ అన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అన్నప్రాసనకే కాకుండా ఇలా పూజలకు కూడా తీసుకున్నాము అండ్ ఇలా German silver కూడా తీసుకున్నాం. సో వీళ్ళ దగ్గర German silver decoration items ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ గా అయితే ఉంటుంది. నేను డిస్క్రిప్షన్ లో వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. వాళ్ళ పేజ్ ని
సో వన్స్ డెకరేషన్ అయ్యాక ఎలా ఉంటుందో మేము అవుట్పుట్ చూపిస్తాము, చూస్తూ ఉండండి.
చూపిస్తాం, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో వీళ్ళ పేజ్ని మీరు ఫాలో చేసినట్లయితే వాళ్ళ దగ్గర ఇంకా ఎలాంటివి ఉంటాయి ఏంటి అన్నది మీకే ఐడియా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది, వినాయక చవితి కూడా రాబోతుంది. సో వీటికి మనం డెకరేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది అండ్ తొందరగా డెలివరీ చేసేస్తారనమాట. సో నాకు కూడా విత్ ఇన్ 2 డేస్లోనే వచ్చేసిందండి. సో నాకు ఇవన్నీ పంపించినందుకు చాలా thank you sister. So ఇవన్నీ మాట్లాడుతున్నాను కానీ అన్నప్రాసన ఎప్పుడు అన్నది నేను చెప్పలేదు కదా, ఎప్పుడో చెప్పేయండి.
27th అండి.
27 అండి. ఈ సాటర్డే అయితే అన్నప్రాసన అయితే చేస్తున్నాం. అది కూడా మార్నింగ్ 10 లోపు అనమాట. సో చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఏం పట్టుకుంటాడు ఏంటి అని చెప్పేసి. సో వీడియో కూడా మీరు చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారనేసి అయితే అనుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి, అన్నప్రాసన వీడియో కూడా పెడతాను. సో అన్నప్రాసన గురించి ఫస్ట్ అయితే ఇవన్నీ తీసుకున్నాను, అవే మీతో షేర్ చేసుకుందాం అన్నట్లుగా ఈరోజు అయితే షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో తప్పకుండా వాళ్ళ పేజ్ని అయితే విజిట్ చేసి ఫాలో చేసి తీసేసుకోండి. Thank you friends, thank you for watching my channel. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.
Bye friend.